ప్రైవేటు కంపెనీ రైతులను వేధిస్తోంది. ప్రభుత్వం ఇచ్చిన భూములను దాటుకుని రైతుల పొలాల్లోకి వచ్చేస్తోంది. అన్నదాతలు లబోదిబోం అంటుంటే ప్రభుత్వాధికారులు కూడా పట్టించుకోవడం లేదు. మరిప్పుడు రైతులు ఏం చేయాలి? కోర్టే శరణ్యమా? గ్రీన్కో సోలార్ కంపెనీ పైపాలెం గ్రామ రైతుల పట్ల అమానవీయంగా ప్రవర్తిస్తోంది. ఎలాంటి అనుమతులు లేకుండా పట్టా భూముల్లో విద్యుత్ పోల్స్ ఎలా ఏర్పాటు చేస్తారని ప్రశ్నించిన రైతులపై రౌడీ షీట్ ఓపెన్ చేయిస్తోంది. మా గ్రామంలో సోలార్ కంపెనీని ఏర్పాటు చేస్తే యువతకు ఉద్యోగావకాశాలు వస్తాయనుకున్నామని, ఇలా రౌడీ షీటర్లుగా ముద్ర వేస్తారని అనుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ భూమిలో సోలార్ విద్యుత్ ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవాలని, ప్రైవేటు భూములు ఒక్క సెంటు కూడా గ్రీన్కో కంపెనీకి ఇవ్వబోమని రైతులు తెగేసి చెబుతున్నారు.
నంద్యాల జిల్లా మిడ్తూరు మండలంలో నాగలూటి, పైపాలెం, మాసాపేట గ్రామాల పొలిమేరల్లో 1200 ఎకరాల్లో గ్రీన్కో సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు. అందుకు సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో సోలార్ ప్యానెళ్ల ఏర్పాటు జరుగుతుండగా మరోవైపు సరిహద్దులను ఏర్పాటు చేస్తున్నారు. ఆ సరిహద్దుల్లో గ్రామస్తులకు చెందిన పట్టా భూములకు వెళ్లేందుకు రాస్తాను ఏర్పాటు చేయకుండా కంచె వేస్తున్నారు. అలాగే విద్యుత్ పోల్స్కు ప్రైవేట్ భూముల్లో ఎలాంటి అనుమతులు లేకుండా గుంతలు తవ్వుతున్నారు. అదేంటని ప్రశ్నించిన వారిని బెదిరింపులకు గురిచేస్తున్నారు. గ్రీన్కో అధికారులు రైతులను బెదిరింపులకు గురిచేస్తే చూస్తూ ఊరుకోబోమని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మానపాటి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సోలార్ ప్లాంట్తో యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని భావిస్తే గ్రామంలోని రైతులను బెదిరింపులకు గురిచేయడం సరైన పద్ధతి కాదన్నారు. ప్రశ్నించే రైతులను గ్రామం నుంచి వెళ్లగొడతాం, మీ వెనుక ఎవరున్నారు ఇలాంటి వ్యాఖ్యలతో హెచ్చరించడం భావ్యం కాదన్నారు. గ్రామస్తులను ఒకతాటిపైకి తెచ్చి రైతులకు న్యాయం జరిగే విధంగా చూస్తామన్నారు. గ్రామ రైతులకు గ్రీన్కో కంపెనీ అధికారులు అన్యాయం చేస్తే కోర్టును ఆశ్రయించడానికి సిద్ధంగా వారున్నారు.
గ్రీన్కో కంపెనీ వారి అరాచకాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రైతులు వాళ్ళ సమస్యలను అడగడానికి అంటే మా పొలంలో మీరు ఏ విధంగా వస్తారు, మా పొలాల్లో ఏ విధంగా గుంటలు తీస్తారు, మా పట్టా పొలాలు వాళ్ళ రోడ్లలో భారీ వెహికల్స్ తో తిరుగుతూ ఉన్నారు. వీటికి సంబంధించి రైతులు గ్రీన్కో వారిని అడిగి ప్రశ్నిస్తే వాళ్ళని రౌడీ షీటర్లుగా గ్రీన్కో కంపెనీ వారు చూపిస్తున్నారు. మీరు ఇది చూడొచ్చు, ఇదిగోండి 50 to 60% రౌడీలు అంట రైతులు. పైపాలెంలో ఉండే గ్రామాలు రౌడీ షీటర్స్ అట.
మరి ఈ రకంగా ఒక ఇండస్ట్రియల్ వాళ్ళు చేయడము ఎక్కడ చూడలేదు, కొత్తగా వీళ్ళే చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ప్రజలని గ్రామంలో ఉంచాలనుకుంటున్నారా, ఎల్లగొట్టాలనుకుంటున్నారా? వారి నిర్ణయానికే వదిలేస్తున్నాను. ఇదే జరిగితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ప్రజల తరపున ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము.
కంపెనీ తీరుపై గ్రామస్తులకు దిక్కుతోచడం లేదు. 2 ఎకరాల పొలంపై ఆధారపడి జీవించే వారికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. తమ పొలాల్లో పెద్ద మిషన్లతో గుంతలు తీశారని వారు వాపోతున్నారు. అడ్డుకునేందుకు ప్రయత్నిస్తే డబ్బులిస్తామని సర్ది చెబుతున్నారని, ఇంకా మాట్లాడితే బెదిరిస్తున్నారని స్థానిక మహిళా రైతులు చెబుతున్నారు.
నా చేనులో వచ్చి బురదకు అంతా ఆగం ఆగం చేసిపోయినారు సార్. సోలార్ వచ్చి అంత గుంట తోగి అమ్మానికి అంత ఎట్నంటే ఎట్ట పెట్టింటే నేను చాలా ఇబ్బందిలో ఉండ సార్, ఒకదాన్ని ఉండా నేను. మళ్ళా 2500 పెట్టి పాపించుకున్నా సార్ నేను. సమ్మాలొద్దు ఏమొద్దులే సార్, మేము చేను కూడా ఇయ్యం, మా పొలంలోకి రావకండి సార్.
గ్రీన్కో కంపెనీ ప్రతినిధుల బెదిరింపులు మామూలుగా లేవు. జనాన్ని గ్రామం నుంచి వెళ్లగొడతామని వాళ్లు హెచ్చరిస్తున్నారు. గుంతలు ఎందుకు తవ్వారని అడిగిన వారిని గ్రామ బహిష్కారం చేస్తామని బెదిరిస్తున్నారు.
అన్యాయం జరిగినా కూడా మేము సహించేది లేదని చెప్పి మీ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా కూడా ఈ రాష్ట్రంలో ఇది ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా కూడా మేము ముందుండి ఆ రైతుల కోసం పోరాటం చేస్తాము. ఇంకా ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఈ పక్కన ఉన్నటువంటి కుంటల్ని, చెరువుల్ని వాళ్ళు గ్రావెల్తో బూడి చేస్తున్నారు. దాని యొక్క పరంగా ఇక్కడ జీవాలకి తాగడానికి నీళ్లు కానీ మేత కానీ లేకుండా అయిపోతుంది. ఆ కుంటల్ని పూడ్చడం వల్ల బోర్లల్లో నీటి మట్టం కూడా తగ్గిపోతా ఉంది.
నిజానికి గ్రీన్కో కంపెనీ ప్రతినిధులు దొంగ నాటకం ఆడారు. తొలుత ప్రభుత్వం తమకిచ్చిన ప్రదేశంలో ప్యానెల్ ఏర్పాటు చేసుకుంటామన్నారు. తర్వాత రైతులు ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న పొలాల్లో కంచె వేస్తున్నారు. అదేమని ప్రశ్నించిన 50 మందిపై రౌడీ షీట్ వేశారు. పట్టా పొలాల్లో గ్రీన్కో అధికారులు ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారని రైతులు గగ్గోలు పెడుతున్నారు.
నాకు ఆడ ఉండేది 3 ఎకరాలు ఉంది సార్. 3 ఎకరాల 12 పోలు పడుతున్నాయి. 12 పోలు పడితే మేము ఎటకెళ్ళి సేద్యం చేస్తున్నాలా, ఎటకెళ్ళి పంట పండిస్తున్నాలా? వాళ్ళు అడగకుండానే వచ్చి దుర్మార్గంగా చేస్తున్నారు. గుంతలు కొట్టడానికి వస్తే ఆ రోజు ఆపినా నేను, ఆపినా కానీ మళ్ళీ నిన్న గుర్తులు వచ్చి పెట్టినారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా ఇదే సార్.
నాకు దాదాపుగా 300 జీవాలు ఉన్నాయి. ఈ ఊరు బతికేదే పాడి పరిశ్రమే బతుకుతుంది. అటువంటిది ఈ ఊర్లో మేత లేకుండా సోలార్ వాళ్ళు అక్రమంగా దీన్ని ఒక 5 ఏళ్ల కిందట మేము కొన్నాము అది ఇది అని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళ ఇష్టానుసారంగా రేట్లు వేస్తున్నారు. అదే గొర్రెల వాళ్ళు పోయి మేపుకుంటాడు దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. మేము అడిగితే ఎంఆర్ఓని విలంపండి, వాళ్ళ విలంపండి అడుగుతున్నారు. కాకపోతే ఎంఆర్ఓ మాకు సహకరించలేదు.
ఎంఆర్ఓ వచ్చినా కానీ, ఎస్ఐ వచ్చినా కానీ, ఎవరు వచ్చినా కానీ వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడుతున్నారు కానీ ఊర్లో గ్రామ ప్రజలకు సపోర్ట్గా మాట్లాడడమే లేదు.
రైతులు సాగు చేసుకుంటున్న భూములను వారికే వదిలేయాలని స్థానిక నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఆ పైన 10 మీటర్ల రాస్తాను ఏర్పాటు చేయాలన్నారు. ప్రైవేటు భూముల్లో పోల్స్ వేయాలంటే రైతులతో చర్చించి నష్టపరిహారం చెల్లించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. విద్యుత్ పోల్స్ ఏర్పాటు చేయడం వల్ల భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. లేదంటే ప్రైవేట్ భూముల్లో పోల్స్ ఏర్పాటు చేసేందుకు ఒప్పుకోబోమని జనం తెగేసి చెబుతున్నారు.